A P C M jagan Telangana C M revanth reddy కీలక వ్యాఖ్యలు చేశారు. తాను సీఎం అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా jagan తనకు కాల్ చేయలేదని చెప్పారు. కనీసం విష్ చేసేందుకు కూడా తనకు jagan కాల్ చేయలేదని చెప్పారు. పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రుల నుంచి కూడా కాల్స్ వచ్చాయి, కానీ jagan నుంచి మాత్రం కాల్ రాలేదని చెప్పారు. రాజకీయ విషయాలు తప్పితే వ్యక్తిగతంగా తనకు jagan ఎలాంటి విభేదాలు లేవని చెప్పారు revanth reddy. రీసెంట్ గానే jagan తెలంగాణకు వచ్చారు. ప్రమాదానికి గురై రెస్ట్ తీసుకుంటున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను పరామర్శించారు. దాదాపు ముప్పై నిమిషాలు కేసీఆర్ తో మాట్లాడారు. అక్కడి నుంచి ఇంటికి వెళ్లి విజయమ్మను కలిసి అట్నుంచి ఏపీకి వెళ్లిపోయారు jagan. కొత్త ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కూడా కలవలేదు. ఇదే విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు భార్యతో కలిసి మరీ jagan తెలంగాణకు వచ్చారు. ప్రగతి భవన్లో కేసీఆర్ తో భేటీ అయ్యారు. కానీ revanth reddy సీఎం అయ్యాక కనీసం ఫోన్ కూడా చేయలేదు. ఇలా అయితే ఇక రెండు రాష్ట్రాల మధ్య మైత్రి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు అంతా అడుగుతున్న ప్రశ్న. రెండు రాష్ట్రాల మధ్య విభజన విషయంలో పెండింగ్ సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటి సిచ్యుయేషన్లో ముఖ్యమంత్రులు కలిసి పనిచేయాల్సి ఉంటుంది. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు, ఉండకూడదు అనేది విమర్శకులు చెప్తున్న మాట. చాలా కాలం నుంచి షర్మిల, revanth reddy మధ్య ఏ స్థాయిలో మాటల యుద్ధం జరిగిందో తెలుగు రాష్ట్రాలు చూశాయి. కానీ షర్మిల కాంగ్రెస్లోకి వెళ్లిన వెంటనే సీన్ ఒక్కసారిగా మారిపోయింది. తన కొడుకు పెళ్లికి ఆహ్వానించేందుకు షర్మిల స్వయంగా revanth reddy ఇంటికి వెళ్లారు. షర్మిలను ఆప్యాయంగా పలకరించిన revanth reddy ఆమెను శాలువతో సత్కరించారు. మొన్నటి వరకు నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అనుకున్న ఇద్దరు నేతలు ఇప్పుడు నవ్వుకుంటూ పలకరించుకున్నారు. పాలన విషయంలో కూడా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా అలా ఉంటేనే బెటర్ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి రేవంత్ వ్యాఖ్యలకు jagan నుంచి, వైసీపీ నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుందో చూడాలి.